హలో పీపుల్, ఈరోజు పనీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. నాన్ వెజ్ లేని వాళ్ళకి అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా టేస్టీగా చాలా బాగా నచ్చుతుంది. సో ఎలా చేయాలో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? మనము ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులోనే 150 grams of paneer, fried onions కొన్ని, తర్వాత మన దగ్గర ఉండే గరం మసాలా సామాన్లు అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, మారేడు మొగ్గ, జాపత్రి, షాజీ, గరం మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, ఒక 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం. సో కారం అనేది మీ స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాను. Half teaspoon garam masala powder, half teaspoon jeera powder, half teaspoon dhaniya powder వేసి లాస్ట్లో నిమ్మకాయ వేసి బాగా కలపాలి. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ కర్డ్ వేసుకోవాలి. పెరుగు కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. సో ఇలా మిక్స్ చేయడం వల్ల మొత్తం పన్నీర్కి మసాలా అంతా కూడా ఇంకుతుంది. ఇలా మొత్తం కళాయి అంతా స్ప్రెడ్ చేసి దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఈ హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మనము అన్నం వండుకోవాలి. సో దీనికోసం మనము ఒక తెప్పాల పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత గరం మసాలా సామాన్లు వేసుకోవాలి. గరం మసాలా సామాన్లు అంటే దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, అలాగే జీరా, జాపత్రి, మారేడు మొగ్గ అన్నీ వేసిన తర్వాత 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది రైస్కి స్పైసీనెస్ని ఇస్తుంది, మరీ చప్పగా ఉండకుండా. సో ఇందులోనే కొంచెం సాల్ట్ వేసి బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనము ముందుగానే 1 అవర్ పాటు సోక్ చేసుకున్న రైస్ని వేసి బాగా ఉడకబెట్టాలి. ఈ రైస్ అనేది ఎంతవరకు కుక్ చేస్తారంటే 70% వరకు కుక్ అవ్వాలి. మనము అన్నం పట్టుకుంటే జస్ట్ బ్రేక్ అయ్యేటట్టు కుక్ అవ్వాలి. అంతవరకు కుక్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను పట్టుకొని చూస్తే జస్ట్ బ్రేక్ అయింది. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పనీర్ దమ్ని తీసి ఇలా రైస్ని స్ట్రెయిన్ చేసుకుంటూ ఈక్వల్గా ప్యాన్ చుట్టూరా వేసుకోవాలి. సో ఇలా వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఇలా మన దగ్గర ఉన్న రైస్ మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇంకా రైస్ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇలా వేసుకొని పాన్ కార్నర్స్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని లైట్గా కొంచెం వాటర్ వేయాలి. ఆర్ ఎల్స్ మన దగ్గర కుంకుమ పువ్వు కనుక ఉంటే కుంకుమ పువ్వుని జస్ట్ వేడి పాలల్లో నానబెడితే బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా, కలర్ కూడా బాగుంటుంది. మొత్తం అన్నీ అయిన తర్వాత ఇలా టిష్యూ పేపర్తో క్లోజ్ చేయండి. మీ దగ్గర టిష్యూ పేపర్ కనుక లేదు అంటే మన గోధుమ పిండితో చపాతీ ముద్దలా చేసి కార్నర్స్లో స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని 20 to 30 minutes సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. 20 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూసి టిష్యూస్ అన్నీ తీసేసి ఒక కార్నర్గా వేస్తే పన్నీర్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అండి. వచ్చేది ఎలాగో శ్రావణ మాసం కాబట్టి చికెన్ ఎక్కువ మంది తినరు. సో అలాంటి కేసెస్లో దమ్ బిర్యానీ తినాలి అనుకుంటే పన్నీర్ దమ్ బిర్యానీ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.